కార్యక్రమంలో భాగంగా మనకు కొన్ని శ్లోకాలు ఉన్నాయి, ఇవన్నీ చదువుతూ ఉంటాం, మీరు కూడా పలకవలసిందిగా కోరుతున్నాం. రోగం లేదు, భయము లేదు,
రోగం లేదు, భయం లేదు,
జీవితంలో యోగా ఉంటే.
జీవితంలో యోగా ఉంటే.
రోగం లేదు, భయము లేదు,
రోగం లేదు, భయం లేదు,
జీవితంలో యోగా ఉంటే.
జీవితంలో యోగా ఉంటే.
మీరు జీవితంలో యోగా ఉంటే రోగము లేదు, భయము లేదు, రోగము లేదు, భయము లేదు, బాధలు భయాలు పోవాలంటే,
యోగా చేయాలి.
బాధలు భయాలు పోవాలంటే, బాధలు భయాలు పోవాలంటే రోగం లేదు, భయము లేదు, రోగము లేదు, భయము లేదు.
జీవితంలో యోగా ఉంటే.
అమ్మ అన్న అక్కా చెల్లి,
యోగం చేద్దాం రండి.
అమ్మ అన్న అక్కా చెల్లి, అమ్మ అన్న అక్కా చెల్లి,
యోగా
అమ్మ అన్న అక్కా చెల్లి, యోగా శక్తి కలిగిన ఎవరు సాటి నీకు రా.
కలిగిన ఎవరు సాటి నీకురా?
యోగా శక్తి కలిగిన, యోగా శక్తి కలిగిన, యోగా శక్తి కలిగిన రోగము లేదు, భయము లేదు,
జీవితంలో యోగా ఉంటే,
రోగము లేదు, భయము లేదు,
జీవితంలో యోగా ఉంటే,
రోగము లేదు, భయము లేదు, బాధలు భయాలు పోవాలంటే, బాధలు భయాలు పోవాలంటే అమ్మ అన్న అక్కా చెల్లి, అమ్మ అన్న అక్కా చెల్లి, అమ్మ అన్న అక్కా చెల్లి, యోగా శక్తి కలిగిన,
ఎవరు సాటి నీకు?
యోగా శక్తి కలిగిన
ఎవరు సాటి నీకురా?
సామూహిక సాధనలో,
యోగా బలం పెరుగును,
సామూహిక సాధనలో, సామూహిక సాధనలో, సామూహిక సాధనలో, సామూహిక సాధనలో యోగా శక్తి కలిగిన, యోగా శక్తి కలిగిన ఎవరు సాటి నీకురా.
యోగా బలం పెరుగును, యోగా బలం పెరుగును, యోగా బలం పెరుగును,
యోగా శక్తి కలిగిన, యోగా శక్తి కలిగిన అమ్మ అన్న అక్కా చెల్లి, అమ్మ అన్న అక్కా చెల్లి, రోగం వద్దు, భోగం వద్దు,
యోగమే ముద్దు, యోగమే ముద్దు,
రోగం వద్దు, భోగం వద్దు,
యోగమే ముద్దు, యోగమే ముద్దు,
రోగం వద్దు, భోగం వద్దు,
యోగం వద్దు, మోగం వద్దు,
రోగం వద్దు, భోగం వద్దు,
యోగమే ముద్దు, యోగమే ముద్దు,
రోగం లేదు, భయము లేదు, రోగము లేదు, భయము లేదు.
జీవితంలో యోగం ఉంటే.
యోగా నిత్యం చేస్తుంటే,
పలకండి.
యోగా నిత్యం చేస్తుంటే ఆనందం నీ వెంటే.
ఆనందమే ఓకే ఓకే.
యోగా నిత్యం చేస్తుంటే, యోగా నిత్యం చేస్తుంటే, యోగా నిత్యం చేస్తుంటే రోగం రొచ్చు ఎందుకురా, యోగా చేయక ముందుకురా.
యోగా చేయక ముందుకురా,
రోగం రొచ్చు ఎందుకురా,
యోగా చేయక ముందుకురా,
రోగం రొచ్చు ఎందుకురా,
జరగండి కొంచెం వెనక్కి వెనక్కి జరగండి.
రోగం రొచ్చు ఎందుకురా,
వాళ్ళందరూ రండి. ఇక్కడ బ్యాక్
రోగం రొచ్చు ఎందుకురా.
యోగా చేయక ముందుకురా.
కలిసి చేస్తే యోగారా, కలిసి చేస్తే యోగారా, కలిసి
కలదు సుఖం సోదరా,
జరగండి సార్.
చేస్తే యోగారా, కలిసి చేస్తే యోగారా. యోగాను చెయ్యండి, వేగ విముక్తులవ్వండి.
రోగముక్తులు అవ్వండి,
యోగాను చెయ్యండి,
రోగముక్తులు అవ్వండి.
బ్యాక్ మేడం, బ్యాక్ వెళ్ళండి.
యోగాను చెయ్యండి. యోగా మనకు వరం రా, యోగా మనకు వరం రా, యోగా మనకు వరం రా, యోగా మనకు వరం రా. యోగామయ జీవితం, యోగామయ జీవితం, యోగామయ జీవితం, యోగామయ జీవితం. యోగా చెయ్యండి, యోగా చెయ్యండి, యోగా చెయ్యండి, యోగా చెయ్యండి, యోగా చెయ్యండి, యోగా చెయ్యండి, యోగా చెయ్యండి. యోగా సాధనే, యోగా సాధనే, యోగా సాధనే, యోగా శోధనే, యోగా సాధనే, యోగా సాధనే. ఆత్మ పరమాత్మ కలయికే, ఆత్మ పరమాత్మ కలయికే, ఆత్మ పరమాత్మ కలయికే, ఆత్మ పరమాత్మ కలయికే, ఆత్మ పరమాత్మ కలయికే. చెయ్యి చెయ్యి యోగా, చెయ్యి యోగా, చెయ్యి యోగా, చెయ్యి యోగా, చెయ్యి యోగా, చెయ్యి యోగా, చెయ్యి యోగా. యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్. యోగ వికాసం, యోగ వికాసం, యోగ వికాసం, యోగ వికాసం. యోగా మార్గం నీకు యోగా మార్గం, యోగా మార్గం, యోగా మార్గం, యోగా మార్గం, యోగా మార్గం. యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో.
నిన్ను నువ్వు తెలుసుకో, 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 తెలుసుకో.
యోగా చేయండి, రోగ విముక్తులు అవ్వండి. యోగా చేయండి, యోగా చేయండి.
రోగం లేదు, భయం లేదు. రోగం లేదు, భయం లేదు. రోగం లేదు, భయం లేదు. రోగం లేదు, భయం లేదు.
సార్ సార్
యోగా వికాసం
వాయిస్ ఇస్తుంది, సరిపోతుంది. ఎండ
జస్ట్ అయిపోయింది.
చెప్పు చెప్పండి.
ఒకటే ఇలా వాయిస్ తీయగలను. యోగా వికాసం, యోగా వికాసం, యోగా వికాసం. ఓకే
మేడం
మేడం, మేడం మాట్లాడండి. మీరు చెప్పండి మేడం.
అటు సైడ్, అటు సైడ్కి వచ్చండి మేడం.
అంతర్జాతీయ సందర్భం, అంతర్జాతీయ సందర్భం చెప్పండి
బ్యానర్ కూడా వస్తుంది మేడం.
మేడం.
రండి మేడం.
చెప్పండి మేడం.
కొంచెం డౌన్ చేసి.
కిందకి సీను వాయిస్ మేడం
మేడం ఓకే madam.
అందరికీ నమస్కారం. మనము 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన మండలంలో ప్రతి పంచాయతీలోనూ మే 21వ తేదీ నుంచి ఈ నెల 21వ తేదీ వరకు ఈ యోగా దినాలు జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా ఈరోజు mass rally, yoga mass rally జరపడం జరుగుతుంది. ప్రతి అందరూ పాల్గొన్నందుకు మన కూలీలు కానీ మన పంచాయతీలో ఉన్న యువకులు అందరూ పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జూన్ 21 అంటే ఈ నెల 21వ తేదీ మన విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారు యోగా డే నిర్వహిస్తున్నారు కాబట్టి అందరూ పాల్గొనాలి. ఈ సందర్భంగా మన అందరికీ యూనిఫామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, బనీన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ యోగా డేలో పాల్గొని మీ ఆరోగ్యాన్ని ఆనందంగా ఉండాలని, ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.
చెప్పు
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన యోగాంధ్ర కార్యక్రమానికి అందరూ మన అన్నసముద్రంపేట గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. అందరూ కలిసి ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతూ ఈ కార్యక్రమం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్ అయిపోయింది సార్. సార్ మీరు
చెప్పు.
చెప్పండి.
అందరికీ నమస్కారం. మనకి యోగా అనేది మనకి ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ కూడా యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. రోగాలు లేని ఆరు రోగాలు లేని వ్యక్తిగా ఉండాలి అంటే ఈరోజు పరిస్థితులను బట్టి, మనం తినే ఆహారాన్ని బట్టి యోగా చాలా ముఖ్యం. యోగా చేసుకుంటే సర్వరోగ నివారణి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు మంచి సదుద్దేశంతో మే 21 నుంచి జూన్ 21 వరకు ఒక నెల రోజులు కానీ ఈ యోగా అనేది ప్రతి నిత్యం కానీ ఒక నెల రోజులు ప్రాక్టీస్ చేస్తే, కనీసం 21 రోజు కానీ బాగా ప్రాక్టీస్ చేస్తే అది జీవిత దైనందిన కార్యక్రమంలో ఒక భాగం అయిపోతుంది. ప్రతిరోజు కూడా ఏ పని చేసేవాళ్ళైనా ప్రతి ఒక్కరికి కూడా ఉదయాన్నే ఒక అరగంట నుంచి 45 నిమిషాల వరకు కానీ యోగా చేసుకుంటే ఆ రోజు ఏ పని చేయాలన్నా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా పనిచేయగలరు. అదే ఉత్సాహం కొనసాగించాలంటే యోగా ప్రతి ఒక్కరికి అవసరం. కాబట్టి ఈ యోగాని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అలవాటు చేయాలనే ఉద్దేశంతో పెట్టారు. దీని అందరం కూడా అటు ఉపాధి హామీ శ్రామికులు కానీ, మనకి వెలుగు సిబ్బంది, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరూ కూడా సచివాలయాల్లో, మండలాల్లో, జిల్లాలో ఈ భారతదేశం మొత్తం ఒకే విధంగా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం దిగ్విజయం అయ్యి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క దైనందిన కార్యక్రమాల్లో భాగంగా యోగా అనేది ముఖ్యం అవ్వాలని చెప్పి ఉద్దేశంతో పెట్టారు. ఇదే విధంగా 21తో ముగిస్తుంది. తర్వాత ఇది అయిపోయిన తర్వాత వదిలేయకుండా ప్రతి ఒక్కరు కూడా నిత్య సాధన చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. Thank you, thank you అనండాలి.
Okay madam.